అసెంబ్లీలో వినూత్నమైన రీతిలో నల్ల చొక్కాలు ధరించి చేతికి బీడీలు వేసుకుని బీఆర్ఎస్ పార్టీ నేతలు మెయిన్ గా కేటీఆర్, హరీష్ రావు, మల్లారెడ్డి ఇలా కీలకమైన నేతలందరూ కూడా నిరసనలు తెలియజేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే గతంలో అంటే గత కొద్ది రోజులుగా జరిగిన లగచర్ల గ్రామానికి సంబంధించిన ఏదైతే ఫార్మస్యూటికల్ కంపెనీ పెడుతున్నట్లు ఏదైతే ఒక వార్త వచ్చిందో ఆ వార్త నేపథ్యంలో కలెక్టర్ మీద దాడి చేసిన కొంతమంది లగచర్ల గ్రామానికి సంబంధించిన రైతులను అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అరెస్ట్ చేసి జైల్లో వేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఆ బేడీలు వేయడం జరిగింది. అక్కడ జరిగిన ఘటన ఏదైతే ఉందో దాన్ని ఆ నిరసిస్తూ ఈ రోజు అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ కీలక నేతలందరూ కూడా నల్ల చొక్కాలు ధరించి ప్రత్యేకించి కూడా అసెంబ్లీలో నినాదాలు చేయడం జరుగుతుంది. కీలకంగా చూసుకుంటే ప్రత్యేకించి కూడా ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, లూటీ రాజ్యం, లాఠీ రాజ్యం, రైతులకు బేడీలు వేయడం అనేది సిగ్గుచేటు అనేటట్టు ఒక పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మెయిన్ గా మాజీ మంత్రులు కీలకంగా చూసుకుంటే హరీష్ రావు గాని, కేటీఆర్ గాని, మల్లారెడ్డి గాని ఇలా కీలక నేతలు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందిన నేతలందరూ కూడా నిరసనలు తెలియజేయడం జరుగుతుంది. అయితే గతంలో ఏదైతే ఈ లగచర్ల గ్రామానికి సంబంధించిన ఘటన ఏదైతే ఉందో కొంత పెద్ద దుమారమే రేపిందని మనం అయితే చెప్పుకోవచ్చు. దాదాపుగా ఆ ఈ పదిహేడు మంది వరకు కూడా అరెస్ట్ చేసినట్టు వాళ్ళందరినీ కూడా సంగారెడ్డికి సంబంధించిన జిల్లా ఖైదీ కర్మాగారం ఏదైతే ఉందో అందులో వాళ్ళని ఉంచినట్లు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే రైతులందరికీ కూడా బేడీలు వేయడం అనేది చాలా పెద్ద ఎత్తున తప్పు అనేటట్టు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా, మాజీ మంత్రులందరూ కూడా అసెంబ్లీలో ఈ రోజు అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ప్రత్యేకించి కూడా ఈ నిరసన కార్యక్రమాలు అయితే తెలియజేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ లగచర్ల గ్రామానికి సంబంధించి అయితే ఇక్కడ రైతులను అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఏదైతే ఈ ఇష్యూ ఉందో ఇది చాలా పెద్ద ఎత్తున దుమారం రేపిందే కాక ఏకంగా జాతీయ మానవ హక్కుల కమిషన్ సంఘం వరకు కూడా వెళ్లి రావడం, వాళ్ళు కూడా వచ్చి అక్కడ ఏం జరిగింది అనేటట్టు పూర్తి నివేదిక తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో దీనికి సంబంధించి ఆల్రెడీ కోర్టులో కూడా కొంతవరకు కూడా కేసు నడుస్తుంది. మరి ఎటువంటి పరిణామాలకు దారితీస్తుందని మనం అయితే చూడాలి. కానీ ఈ రోజు తాజాగా చూసుకుంటే అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా లగచర్ల రైతుల గురించి అయితే ప్రత్యేకించి కూడా నల్ల చొక్కాలు ధరించి చేతికి బేడీలు వేసుకొని కూడా నిరసన తెలియజేయడం జరిగింది. మరి దీని మీద కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు మెయిన్ గా రేవంత్ రెడ్డి గాని, తన మంత్రివర్గ సభ్యులు గాని, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు గాని వీళ్ళందరూ కూడా ఏ విధంగా స్పందిస్తారు? ఖచ్చితంగా రాబోయే రోజుల్లో లగచర్ల గ్రామానికి సంబంధించిన ఏదైతే ఈ కేసు ఉందో దీని మీద ఎటువంటి కార్యాచరణ రూపొందిస్తారు, ఖచ్చితంగా వాళ్ళకి ఉపశమనం దొరుకుద్దా లేదనేది మనం అయితే ఎదురు చూడాలి. కానీ ఏదేమైనా సరే తెలంగాణ అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో రోజుకో రకంగా బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా వినూత్న స్థాయిలో నిరసనలు చేపట్టడం జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అనేది ఇవన్నీ కూడా ఎదరికి చేజెక్కించుకుంటది, ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఎలా సరి చేసుకుంటూ ఎదరికి వెళ్తుంది అనేది మనం అయితే ఎదురు చూడాలి. కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఎక్కడ కూడా తగ్గేది లేదన్నట్టు కొంత స్పీడ్ గా దూసుకుపోతుంది. ఖచ్చితంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత మాత్రం ప్రజల్లోకి చాలా భారీ ఎత్తున తీసుకువెళ్ళడం జరుగుతుంది. మరి ఏం జరుగుద్ది రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కానీ మెయిన్ గా సీఎం రేవంత్ రెడ్డి కానీ ఎటువంటి కార్యాచరణ రూపొందించి ఇవన్నీ కూడా సాల్వ్ చేస్తారనేది మనం అయితే ఎదురు చూడాలి.
రైతులకు బేడీలు, రైతులకు బేడీలు, రైతులకు బేడీలు, రైతులకు బేడీలో. సిగ్గు సిగ్గు. ఇదేమి లూటీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం. రైతులకు బేడీలో. సిగ్గు సిగ్గు.
రైతులకు
సిగ్గు సిగ్గు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం.
రైతులకు బేడీలా, రైతులకు బేడీలా, రైతులకు ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు. లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం.
బేడీలో,
సిగ్గు సిగ్గు.
బేడీలో, రైతులకు బేడీలో, రైతులకు బేడీలో, రైతులకు బేడీలో, రైతులకు బేడీలో.
సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు.
ఇదేమి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
లూటీ రాజ్యం, లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం.
రైతులకు బేడీలో.
సిగ్గు సిగ్గు.
రైతులకు
సిగ్గు సిగ్గు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం.
రైతులకు బేడీలా, రైతులకు బేడీలా, రైతులకు ఇదేమి రాజ్యం,
సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు. లూటీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం.
బేడీలో,
సిగ్గు సిగ్గు.
బేడీలో.
సిగ్గు సిగ్గు.